దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మరి ఒకసారి మీతో కలిసి వాక్య ధ్యానం చేయుటకు దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. ఇటు విలువైన సమయంలో వాక్య ధ్యానంలోనికి వెళ్దాం రండి. ఆది కాండము 32వ అధ్యాయము 25వ వచనము. తాను అతన్ని గెలవకుండుట చూసి తొడగూటి మీద అతన్ని కొట్టెను. అప్పుడు అతడు ఆయనతో పెనుగులాడుట వలన యాకోబు తొడగూడి వాసిల్లెను. ఇక్కడ యాకోబు జీవితాన్ని మనం పరిశీలన చేసినట్లయితే యాకోబు తన పేరు తగ్గట్టే తన జీవితం ఉన్నది. దేవుడు యాకోబుని ఆశీర్వదించాలని అబ్రహాముతో తాను చేసినటువంటి వాగ్దానాన్ని బట్టి, ఇస్సాకుతో తాను చేసినటువంటి ప్రమాణాన్ని బట్టి యాకోబు జీవితాన్ని దేవుడు దీవించాలని, యాకోబుని దేవుడు ఆశీర్వదించాలని కోరుకున్నారు. అలాగే యాకోబు జీవితాన్ని మనం పరిశీలనగా మనం చూసినట్లయితే యాకోబు దేవుని తట్టు సంపూర్ణ తిరిగినవాడు కాదు. దేవుణ్ణి నన్ను దీవించమని అడిగినటువంటి వాడు కాదు. అయితే దేవుడు ఆకాశానికి భూమికి ఒక నిచ్చెన వేయబడింది, ఆయనే దిగి వచ్చారు, యాకోబుతో పెనుగులాడుచున్నాడు. ఇక్కడ పెనుగులాడేది యాకోబు కాదు, కానీ దేవుడే యాకోబుని దీవించాలని, యాకోబుని ఆశీర్వదించాలని తండ్రులతో చేసినటువంటి వాగ్దానాన్ని బట్టి యాకోబు జీవితంలో దేవుడు దీవెనకరంగా మార్చాలని దేవుడే దిగి వచ్చి యాకోబుతో పెనుగులాడుచున్నారు. అప్పుడు యాకోబు తొడగూటి మీద దేవుడు కొట్టినప్పుడు యాకోబు ఎప్పుడైతే దేవుడు తన తొడగూటి మీద కొట్టారో అప్పుడు దేవుని తట్టు సంపూర్ణంగా తిరిగాడు, దేవునికి సంపూర్ణంగా లోబడ్డాడు. దేవుని పాదాలపైన పడి మీరు నన్ను దీవిస్తేనే కానీ మిమ్మల్ని విడిచిపెట్టనని అప్పుడు అంటున్నారు. అప్పుడు దేవుడు నీ పేరేమని అడిగినప్పుడు నా పేరు యాకోబు అంటున్నాడు. యాకోబు అనగా మోసగాడు. అందుకనే దేవుడు ఇశ్రాయేలు అని యాకోబుకి మంచి పేరు పెట్టారు. ఇక్కడ మనం చూసినట్లయితే ఆయన తెల్లవారుచున్నది కనుక నన్ను పోనీయమనగా అతడు నీవు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నిన్ను పోనీయననెను. ఆయన నీ పేరేమి అని అడగగా ఆయన నీ పేరేమని అడగగా యాకోబు అని చెప్పెను. అప్పుడు ఆయన నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే కానీ యాకోబు అనబడదని చెప్పెను. ఇక నీ పేరు యాకోబు అనబడదు, ఇశ్రాయేలే అనబడద్దు కానీ యాకోబు అనబడదు అని చెప్పి మనుషులతోనూ దేవునితోనూ పోరాడి గెలిచితివే అంటున్నాడు. ఇక్కడ గెలిచింది దేవుడు అయినప్పటికీ యాకోబుకి చక్కని బిరుదిచ్చాడు. నీవు మనుషులతోనూ దేవునితోనూ పోరాడి గెలిచితివి అంట. దేవునికి ఎప్పుడైతే సంపూర్ణంగా మనం లోబడతామో, దేవుని పాదాలు ఎప్పుడైతే పడతామో అప్పుడు ఆయన అంటారు నీవు గెలిచితివి అంటారు. మరి ఒక వాక్యాన్ని మనం ధ్యానిద్దాం రండి. నిర్గమకాండము 10వ అధ్యాయము 3వ వచనంని మనం ధ్యానిద్దాం. కాబట్టి మోషే అహరోనులు ఫరో యొద్దకు వెళ్ళి అతనిని చూచి ఇలాగు చెప్పిరి, హెబ్రీయుల దేవుడగు యెహోవా సెలవిచ్చినది ఏమనగా, ఎన్నాళ్ళ వరకు నాకు లొంగనొల్లక యుందువు? నన్ను సేవించుటకు నా జనులను పోనిమ్ము అని దేవుడు మోషేని అహరోనుని వారిని ఇశ్రాయేలు బానిసత్వం నుండి విడిపించుటకు ఫరో యొద్దకు పంపినప్పుడు ఫరో ఎంత మాత్రం దేవుని మాట విన్నటువంటి వాడు కాదు. అనేక తెగుళ్ళ ద్వారా దేవుడు ఫరోకు బుద్ధి చెప్పినప్పుడు, తన జ్యేష్ఠ కుమారుణ్ణి తీసివేసినప్పుడు ఫరోకు బుద్ధి వచ్చింది. ఇశ్రాయేలుని పోనిచ్చాడు. ఇశ్రాయేలుని పోనిస్తూ వెనక తరుముచున్నాడు. అప్పుడు ఇశ్రాయేలు వారు ఎర్ర సముద్రం దగ్గరికి వెళ్ళినప్పుడు మోషే ప్రార్థన చేసినప్పుడు ఎర్ర సముద్రం రెండు పాయలైనది. ఆరిన నేల మీద నడిచినట్టు ఇశ్రాయేలు అవతలకి దాటి వెళ్ళారు. అలాగే ఫరోను తన సర్వ సైన్యమును వెనక వెంబడిస్తూ వారిని తరుముతూ వస్తున్నప్పుడు ఎర్ర సముద్రంలో వాళ్ళు కూడా ఇశ్రాయేల్ని వెనక మళ్ళించి వాళ్ళని మరలా ఆ బానిసత్వంలోనికి తీసుకురావాలని వారి తలంచి వారు కూడా ఇశ్రాయేలు వెళ్ళిన బాటలోనే నడుస్తున్నప్పుడు ఎర్ర సముద్రము మరలా కలిసిపోయినప్పుడు ఇశ్రాయేలును ముందుకు దాటి వెళ్ళిపోయారు. ఫరోను తన సర్వ సైన్యమును ఎర్ర సముద్రంలో జల సమాధి అయ్యారు. మనం చూసినట్లయితే దేవుని మాట వినాలి, దేవునికి లోబడాలి. ఫరో ఎంత మాత్రం దేవుని మాట విన్నటువంటి వాడు కాదు. దేవుని మాట ధిక్కరించినటువంటి వాడు, చాలా గర్వించినటువంటి వాడు, ఇశ్రాయేల్ని ఎంతగానో బాధించినటువంటి వాడు. దేవుడు ఈ రీతిగా ఫరోకు బుద్ధి చెప్పాడు. యాకోబు జీవితాన్ని చూసినట్లయితే యాకోబు దేవుని పాదాలు పట్టాడు. యాకోబు దీవెన నొంది ఇశ్రాయేలుగా మార్చబడ్డాడు. మనం కూడా దీవించబడాలి అంటే దేవుని పాదాలు పట్టాలి. అప్పుడు మనం దేవుని పాదాల పైన పడి మన యొక్క పాప జీవితాన్ని విడిచిపెట్టినప్పుడు దేవుడు మనల్ని దీవిస్తాడు. నిన్ను నూతన పరిచి నీ ఎడల దేవుడు నూతన క్రియలు చేస్తాడు. నీ పాత పేరు, నీ పాత జీవితం ఇక మీదట దేవుడు గుర్తించడు, కానీ నిన్ను నూతన పరిచి నీ ఎడల ఆయన నూతన క్రియలు చేస్తాడు. యాకోబు జీవితాన్ని పరిశీలనగా మనం చూసినట్లయితే యాకోబు జీవితంలో దేవుడు ఆయన్ని దీవించాడు, ఆశ్రయించాడు, ఇశ్రాయేలుగా దేవుడు మార్చాడు. దేవుడు ఇటు మాటలు దీవించును గాక. ఆమేన్.